Tirumala Shri Venkateswara స్వామివారిని Tollywood heroine sreeleela ఈరోజు వీఐపీ విరామ సమయంలో దర్శనం చేసుకున్నారు. sreeleela తిరుమలకి వచ్చిందని తెలుసుకున్న అభిమానులు ఆమెతో ఫోటోలు దిగేందుకు ఆరాటపడ్డారు. ఆమె క్యూలైన్లలో ఉండగానే తనతో ఫోటోలు దిగారు. ఇక దర్శనం చేసుకుని ప్రసాదంతో బయటకు వచ్చిన sreeleelaను అభిమానులు చుట్టుముట్టారు. ఆమె చేతిలో ఉన్న ప్రసాదం కావాలని, అలాగే తనతో ఫోటోలు కావాలని ఆమె మీది మీదికి వచ్చారు. అక్కడ అభిమానులని కట్టడి చేయడం కాస్త కష్టతరమే అయింది. ఏదేమైనా ఈ మధ్య తాను చేసే అన్ని సినిమాలు ఫ్లాప్లని మూటకట్టుకుంటున్నాయి. మరి ఇప్పుడు చేసే సినిమా అయినా ఆ వెంకటేశ్వర స్వామి దయతో హిట్ అవ్వాలని మనం కూడా కోరుకుందాం.
చాలా చాలా సంతోషం ఉంది.
అన్నా
ఆ, చాలా రోజుల తర్వాత మళ్ళీ తిరుపతికి వచ్చాను.
అన్నా ఓకేనా మేడం?
పెళ్లి సందడి అప్పుడు వచ్చాను, మళ్ళీ దాని తర్వాత ఇప్పుడే రావడం, సో దాని తర్వాత ఇప్పుడే రావడం, ఇంకా అంతేనండి.
మేడం ఇటు చూసి మాట్లాడండి మేడం.
ఫ్యామిలీతో వచ్చాను.
ప్రాజెక్ట్స్
ప్రాజెక్ట్స్ అవి అనౌన్స్ చేస్తారండి, నేను అనౌన్స్ చేస్తాను.
ఓన్లీ తెలుగు ఫ్రీగా ఉంటుంది. తమిళ్ తమిళ్ కానీ
అవి అన్ని అనౌన్స్మెంట్స్ కి రెడీ ఉన్నాయండి. ప్రొడక్షన్ హౌస్ నుంచి వాళ్ళు ఓకే అన్న వెంటనే అనౌన్స్ చేస్తారు.
తిరుమలకు వచ్చిన ఎలా ఉంది?
చాలా సంతోషం. అంటే చిన్నప్పటి నుంచి అలవాటు అన్నది ఒక it's been a habit మాకు. సో ఈసారి కూడా రావడం అండ్ అమ్మ రావడం, అందరం చాలా సంతోషంగా ఉందండి.
మేడం, నెక్స్ట్ మూవీ ప్రాజెక్ట్ ఏమైనా పెద్ద హీరోలతో ఏమైనా ఉన్నాయా?
అవి ప్రొడక్షన్ హౌసెస్ నుంచి అనౌన్స్ చేస్తారని.
తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారిని Tollywood heroine sreeleela ఈరోజు వీఐపీ విరామ సమయంలో దర్శనం చేసుకున్నారు. sreeleela తిరుమలకి వచ్చిందని తెలుసుకున్న అభిమానులు ఆమెతో ఫోటోలు దిగేందుకు ఆరాటపడ్డారు. ఆమె క్యూలైన్లలో ఉండగానే తనతో ఫోటోలు దిగారు. ఇక దర్శనం చేసుకుని ప్రసాదంతో బయటకు వచ్చిన sreeleelaను అభిమానులు చుట్టుముట్టారు. ఆమె చేతిలో ఉన్న ప్రసాదం కావాలని, అలాగే తనతో ఫోటోలు కావాలని ఆమె మీది మీదికి వచ్చారు. అక్కడ అభిమానులని కట్టడి చేయడం కాస్త కష్టతరమే అయింది. ఏదేమైనా ఈ మధ్య తాను చేసే అన్ని సినిమాలు ఫ్లాప్లని మూటకట్టుకుంటున్నాయి. మరి ఇప్పుడు చేసే సినిమా అయినా ఆ వెంకటేశ్వర స్వామి దయతో హిట్ అవ్వాలని మనం కూడా కోరుకుందాం.
చాలా చాలా సంతోషం ఉంది.
అన్నా
ఆ, చాలా రోజుల తర్వాత మళ్ళీ తిరుపతికి వచ్చాను.
అన్నా ఓకేనా మేడం?
పెళ్లి సందడి అప్పుడు వచ్చాను, మళ్ళీ దాని తర్వాత ఇప్పుడే రావడం, సో దాని తర్వాత ఇప్పుడే రావడం, ఇంకా అంతేనండి.
మేడం ఇటు చూసి మాట్లాడండి మేడం.
ఫ్యామిలీతో వచ్చాను.
మీరు కొంచెం వెనక్కుంటే ఫ్రీగా ఉంటుందండి.
ప్రాజెక్ట్స్ అవి అనౌన్స్ చేస్తారండి, నేను అనౌన్స్ చేస్తాను.
ముందు కొంచెం వెనక్కు ఉండండి, ఫ్రీగా ఉంటుంది.
ఓన్లీ తెలుగు తమిళ్ తమిళ్ కానీ
అవి అన్ని అనౌన్స్మెంట్స్ కి రెడీ ఉన్నాయండి. ప్రొడక్షన్ హౌస్ నుంచి వాళ్ళు ఓకే అన్న వెంటనే అనౌన్స్ చేస్తారు.
తిరుమలకు వచ్చిన ఎలా ఉంది?
చాలా సంతోషం. అంటే చిన్నప్పటి నుంచి అలవాటు అన్నది ఒక it's been a habit మాకు. సో ఈసారి కూడా రావడం అండ్ అమ్మ రావడం, అందరం చాలా సంతోషంగా ఉందండి.
మేడం, నెక్స్ట్ మూవీ ప్రాజెక్ట్ ఏమైనా పెద్ద హీరోలతో ఏమైనా ఉన్నాయా?
అవి ప్రొడక్షన్ హౌసెస్ నుంచి అనౌన్స్ చేస్తారని.